అందరికీ నమస్కారం. నేను మీ తిరుమల శ్రీని. ఈనాటి నా సంకీర్తన పన్నెండవ పాసురమైన కనైత్తిళ్ళం కత్తెరుమై కన్నెక్కురంగి నినైతు ములైవഴിయే నిండ్రుపాల్ సోర. ఈ పన్నెండవ పాసురానికి తెలుగు గీతమాలిక రచన శ్రీమాన్ అంగలూరి శ్రీరంగాచార్యులు గారు. విష్ణు చిత్తులు కన్నది తా విష్ణుని వలచెను చిన్నది. విష్ణు చిత్తులు కన్నది తా విష్ణుని వలచెను చిన్నది. విష్ణు చిత్తులు కన్నది తా విష్ణుని వలచెను చిన్నది. రంగని కథలను విన్నది అంగుగమరులను గొన్నది. రంగని కథలను విన్నది అంగుగమరులను గొన్నది. పొంగిన మదితో నున్నది పొంగిన మదితో నున్నది శ్రీరంగని కలలు గన్నది. పొంగిన మదితో నున్నది శ్రీరంగని కలలు గన్నది. విష్ణు చిత్తులు కన్నది తా విష్ణుని వలచెను చిన్నది. విల్లిపుత్తూరుననున్నది మరి గొల్లతనే తానన్నది. విల్లిపుత్తూరున ఉన్నది మరి గొల్లతనే తానన్నది. వ్రేపల్లెను తన ఊరన్నది వ్రేపల్లెను తన ఊరన్నది. మది జిల్లన రంగని సేవించినది. వ్రేపల్లెను తన ఊరన్నది మది జిల్లన రంగని సేవించినది. విష్ణు చిత్తులు కన్నది తా విష్ణుని వలచెను చిన్నది. విష్ణు చిత్తులు కన్నది తా విష్ణుని వలచెను చిన్నది. విరుల తాతల దాల్చినది మరుని తూపు కనుగొన్నది. విరుల తాతల దాల్చినది మరుని తూపు కనుగొన్నది. వరుని గరంగని గై కొన్నది వరుని గరంగని కై కొన్నది. శ్రీరంగము మెట్టెను చిన్నది.
వరుని గరంగని కైకొన్నది శ్రీరంగము మెట్టెను చిన్నది. విష్ణు చిత్తులు కన్నది తా విష్ణుని వలచెను చిన్నది. విష్ణు చిత్తులు కన్నది తా విష్ణుని వలచెను చిన్నది. తా విష్ణుని వలచెను చిన్నది. తా విష్ణుని వలచెను చిన్నది. ధన్యవాదములు.